పరం శాంతి. శాస్త్రాల్లో calculation of time atom Srimad Bhagavad Gita Puranam chapter మూడు లోను ఒకటవ పదకొండవ చాప్టర్లోను చాలా చక్కగా వివరించారు. మనం ఈరోజు శ్రీమద్ భగవద్గీత మూడవ స్కందంలో పదకొండవ అధ్యాయంలో ఇచ్చిన అమూల్యమైన జ్ఞానం గురించి, ఏదైతే పరమాణువుల యొక్క సమయం గుణాంకాలు అంటే calculation of time from atom గురించి మాట్లాడుకుందాం. ముందు మనం పరమాణువు అంటే యాటమ్ అంటే అసలేంటి అనేది తెలుసుకుందాం. శ్రీ మైత్రేయ గారు పరమాణువు యొక్క పరిభాష అర్థం చేయిస్తూ అంటున్నారు, పృథ్వీ అంటే భూమి యొక్క కార్యవర్గము సంబంధించిన సూక్ష్మ అంశ ఏదైతే ఉందో దాన్ని విభజన చేస్తూ చేస్తూ వెళ్తూ ఉంటామో అది ఏదైతే కార్యరూపం దాల్చలేదో, మరి ఎటువంటి ఇతర పరమాణువుతో కలయిక జరగలేదో దానిని పరమాణువు అని అంటారు. అంటే మీ చుట్టూ ఏదైతే చూస్తూ ఉన్నారో వృక్షాలు, పర్వతాలు, భూమి, మనుషులు మొదలైన వాటిని మనం ఒక రూపంగా భావిస్తూ ఉన్నాము. అవి సాధారణంగా పరమాణువుల యొక్క పరస్పర కలయికతోనే తయారవుతూ ఉన్నాయి. ఈ పరమాణువు విశ్వంలో అన్నిటికంటే కూడా సూక్ష్మమైనది, అంటే చిన్న అంశ. దీన్ని మళ్ళీ తిరిగి విభజించలేము, అందుకనే దీన్ని పరమాణువు అని అనేశారు. ఏదైతే మరి పరమాణువు అని అంటే విభజించలేని అతి సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి అంశ. మీరందరూ డాలన్స్ అటామిక్ థియరీ గురించి తప్పక వినే ఉంటారు. ఈ థియరీ ఏం చెప్తుంది అంటే all matter is made up at of atoms which are indivi indivisible invisible. అంటే దీనికి అర్థం ఏమిటంటే విశ్వంలో ఉండే ప్రతి పదార్థము పరమాణువులతోటే తయారై ఉంటుంది. ఈ పరమాణు యొక్క విభజన జరగదు, అంటే దీన్ని విభజన చేయలేము. ఈ యొక్క థీరీ శ్రీమద్ భగవద్గీత పురాణ గాథలో కూడా పూర్తిగా చెప్పబడి ఉంది, దానికి సంబంధించి ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకా శ్రీమద్ భాగవత పురాణంలో ఏమి చెప్పబడింది అంటే ఏ విధంగా పరమాణువుల యొక్క సంబంధం యొక్క గతిని కొలిచి సమయాన్ని అంచనా వేయవచ్చు. ఈ అధ్యాయంలోని నాలుగవ శ్లోకంలో ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఈ విధంగా ఉంది. అనగా Atomic time is measured according to its covering a particular atomic space. The time which covers the unmanified magnificent aggregate of atom is called great time. అంటే ఏదైనా తత్వం ఎంత సమయంలో పర్టిక్యులర్ స్పేస్ లేదా ఏరియాను కవర్ చేయగలుగుతుందో దాని ద్వారా సమయం యొక్క అంచనా వేయగలము. దీని ద్వారా మనకి సమయం, టైము మరియు స్పేస్ పరస్పరము సంబంధం కలిగి ఉన్నాయి అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. Correlation between time and space and energy అని కూడా చెప్తూ ఉంటారు. కోరిలేషన్ స్టాండర్డ్ టైంను సూర్యుని ఆధారంగా కొలుస్తూ ఉంటారు. అంటే ఒక పరమాణువు కదలికకు సూర్యునికి ఎంత సమయం పడుతుందో దానిని అటామిక్ టైం అంటారు. సరిగ్గా అదే విధంగా ప్రతి ఒక్క గ్రహం వాటి వాటి కక్షలలో తిరుగుతుంటాయి మరియు స్పేస్ను కూడా కవర్ చేస్తూ ఉంటాయి. ఇదే స్పేస్ అంటే అంతరిక్ష గణన పరమాణువుల సంబంధంతో చెప్పబడుతుంది. దీని ద్వారా మనం సమయంను అంచనా వేయవచ్చు. ఏ విధంగా అనేది చూద్దాము. ఇక్కడ రెండు పరమాణువుల కలయికతోటి ఒక అణువు తయారవుతుంది. మూడు అణువుల కలయికతోటి ఒక త్రిస రేణువు తయారవుతుంది. ఇటువంటి మూడు త్రిస రేణువులను దాటటానికి సూర్యుడికి ఎంత సమయం పడుతుందో దాన్ని తృతి అంటారు. ఈ తృతి వంద రెట్లు ఉంటే ఒక వేదం అవుతుంది. మూడు వేదాలు ఒక లఘు లవ్తో సమానము. మూడు లవ్లు ఒక నిమిషంతో సమానం. అదేవిధంగా మూడు నిమిషాలు ఒక క్షణంతో సమానం. ఐదు క్షణాలు ఒక కాష్ట అంటూ సమానమని చెప్తూ ఉన్నారు. పదిహేను కాష్టలు ఒక లఘుతో సమానము. పదిహేను లఘువులు ఒక నదిక లేదా దండతో సమానం. ఆరు దండలు ఒక ప్రహారం అవుతుంది. ఎనిమిది ప్రహారాలతో ఒక పూర్తి రోజు, పదిహేను రోజులు ఒక పక్షం. దానితోటే శుక్లపక్షం, కృష్ణపక్షం అని కూడా అంటూ ఉంటారు. ఈ రెండు పక్షాలను కలిపి ఒక నెల అని చెప్పబడుతుంది. ఆరు నెలలు కలిపితే ఒక ఆయనంతో సమానం. ఆయనం రెండు రకాలుగా ఉంటాయి, దక్షిణాయనం, ఉత్తరాయణం. భూమి ఎప్పుడైతే దక్షిణం నుండి ఉత్తరం వైపుకు వెళుతూ ఉంటుందో దాన్ని ఉత్తరాయణం అంటారు. ఉత్తరం నుండి దక్షిణం వైపుకు వెళ్తుందో దాన్ని దక్షిణాయనం అని అంటారు. అందుకనే పద్నాలుగు జనవరి సంక్రాంతికి ఉత్తరాయణం అని కూడా చెప్పబడుతుంది. ఎందుకంటే ఈ రోజునే భూమి ప్రదక్షిణం నుండి భూమి ప్రద ప్రదక్షిణం చేస్తూ దక్షిణం నుండి ఉత్తరం వైపుకు ప్రయాణం చేస్తుంది. ఈ ప్రయాణం పదహారు జూలైన సమాప్తమవుతుంది. అప్పుడు మరలా తిరిగి దక్షిణాయనం మొదలవుతుంది. ఈ రెండు ఆయనాలను కలిపి ఒక పూర్ణమైన సంవత్సరం అంటారు. ఈ పూర్తి వివరణలో మనం సమయం చాలా గణాంకాలను చూశాము. అవే కాష్ట, లఘు, నదిక మొదలైనవి. మీ మొత్తం గణాంకాలను నేటి సమయం యొక్క సందర్భం గురించి తెలుసుకుందాం. అవి ఈ విధంగా: ఒక తృతి ఎనిమిది బై పదమూడు పాయింట్ ఐదు వందల సెకండ్లుగా ఉంటుంది. దీని అర్థం సుమారు పదహారు వందల ఎనభై ఏడు తృతుల్ని కలిపితే ఒక సెకండుతో సమానం. మనం నేటి సమయంతో పోలిస్తే గంటలుగా ఉంటాయి కదా. పూర్వం ఈ గంటలను ప్రహారం అనేవాళ్ళు. ఒక ప్రహారం మూడు గంటలతో సమానం. పూర్వం సమయాన్ని ఈ విధంగా లెక్కించేవాళ్ళు. సమయం ఇక్కడతో సమాప్తం కాదు. ఈ పురాణాల్లో చెప్పిన జ్ఞానం ఎంత ఉన్నతమైనదో మీరు చూడవచ్చు. ఎటామిక్ థియరీ అనేది పద్దెనిమిది వందల మూడులో వచ్చింది, డల్టాన్ తయారు చేసింది. కానీ దీనికంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే శ్రీమద్ భాగవత పురాణంలో పరమాణువు గురించి చెప్పబడింది. అంతేకాదు, ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అంటే ఏ విధంగా దక్షిణాయనం మరియు ఉత్తరాయణం గురించి చెప్పడం జరిగింది అంటే అది మన పూర్వీకులు ఎటువంటి సాంకేతిక పరిణామం పరిజ్ఞానం లేకపోయినా, సైన్స్ సాధనాలు లేకపోయినా భూమి ఎప్పుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణం వైపుకు, దక్షిణం నుండి ఉత్తరం వైపుకు ప్రయాణం చేస్తుంది, మరియు ఉత్తరం నుండి దక్షిణం వైపుకు ఎప్పుడు ప్రయాణం చేస్తుంది అని తెలుసుకోగలిగారు. సైన్స్లో అయితే ప్రతిరోజు ఒక థియరీ తయారవుతుంది. ఏదో ఒక తప్పు అని, అది తప్పని, ఇది తప్పని, ఏదో పొరపాటు ఉందని మళ్ళీ దాన్ని సరిచేసి కొత్త థియరీలను తయారు చేస్తూ ఉంటారు. కానీ పురాణాల విషయంలో అయితే అటువంటిది ఏమీ లేదు. ఈ సత్యం వేల సంవత్సరాల క్రితం కూడా పరమసత్యం, ఇప్పుడు కూడా అది సత్యంగానే ఉంది. కానీ విచారాత్మకమైనటువంటి విషయం ఏమిటంటే ఈ పురాణాల్లో చెప్పబడిన దివ్య జ్ఞానం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. అందుకని దీన్ని వీ ఈ వీడియోను వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయమని నా అభ్యర్థన. అప్పుడు వారికి కూడా ఈ విషయం అనేది తెలుస్తూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. నమస్తే. సమయం గురించి మనము ఇప్పుడు దేవతల పైన ఇది ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకుందాం. శ్రీమద్ భాగవత పురాణంలో పదకొండవ అధ్యాయం మూడవ స్కందం పార్ట్. ఇంతకు ముందు మనం శ్రీమద్ భాగ భాగవతంలో పదకొండవ అధ్యాయంలో మూడవ స్కందంలో చెప్పబడింది calculation of time from the atom అంటే పరమాణువులు యొక్క గణాంకాల గురించి తెలుసుకుందాం. మరి ఈ అధ్యాయంలో మిగతా భాగం అనగా దేవతల పైన సమయం యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ యొక్క వీడియో ద్వారా అర్థం చేసుకుందాము. దీనికి సంబంధించిన మొదటి భాగం కూడా మీరు చూడాల్సిందే. దాని తర్వాత ఇది వింటే, ఇది చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. శ్రీ మైత్రేయ విదురుడు ఏమి చెప్పారంటే, రెండు ఆయనాలు కలిస్తే మనుషులకు ఒక సంవత్సరం అవుతుంది, అదే దేవతలకు ఒక రోజు సమానం. దీన్ని గురించిన విదురుడు ఏం చెప్తాడు అంటే, ఒక ముని వర్య, ఓ మునివర్య, మీరు దేవతలు మరియు మనుషుల యొక్క కాలచక్రం గురించి అయితే వర్ణన చేశారు. కానీ నేను త్రికో త్రిలోకాలకే అతీతమైన మరియు ఒక కల్పం కంటే ఎక్కువ సమయం జీవించుటటువంటి జ్ఞాని మునుల కాలచక్రం గురించి నేను తెలుసుకుందాం అనుకుంటున్నాను, చెప్పగలరా అంటున్నారు. దీని గురించి శ్రీ మైత్రేయ ఏమన్నారంటే, సత్య త్రేత ద్వాపర కలియుగాలు కలిపితే పన్నెండు వందల సారీ పన్నెండు వేల సంవత్సరాలతో సమానం. దేవతల పన్నెండు వేల సంవత్సరాలను దివ్య సంవత్సరాలు అని అంటారు. సతయుగం నలభై ఎనిమిది వందల దివ్య సంవత్సరాలుతో సమానం. అదేవిధంగా త్రేతాయుగం ముప్పై ఆరు వందల దివ్య సంవత్సరాలు, ద్వాపరయుగం పద్నాలుగు వందల దివ్య సంవత్సరాలు, కలియుగం పన్నెండు వందల దివ్య సంవత్సరాలు. మొత్తం కలిపితే పన్నెండు వేల దివ్య సంవత్సరాలు అవుతాయి. ప్రతి యుగానికి మధ్య ఒక సంధికాలం వస్తుంది. దాన్నే పరివర్తన పీరియడు అంటారు. అది వంద సంవత్సరాలతోటి సమానం. ఇక్కడ రెండు యుగాల మధ్యన ఇది ఉంటుంది వంద సంవత్సరాలు. ఇందులో చాలా వరకు ధార్మిక గతి విధులు చేస్తారు. సత్యయుగంలో ధర్మానికి సంబంధించిన నాలుగు స్తంభాలు సత్యము, తపస్సు, పవిత్రత మరియు దయ అనేవి స్థిరంగా ఉంటాయి. కానీ ఆఖరి యుగానికి వస్తూ వస్తూ నాలుగు స్తంభాలు ఒక్కొక్కటిగా ఖండితమవుతూ ఉంటూ ఉంటాయి. నాలుగు యుగాలు కలిపి ఒక కల్పం అంటారు. దీన్నే మనం ఒక చతుర్యుగం లేదా మహాయుగం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక సహస్ర చతుర్యుగం అంటే వెయ్యి సహస్ర చతుర్యుగాలు చతుర్యుగాలు బ్రహ్మకు ఒక సంవత్సరంతో సమానం. మరియు అదే కొలమానంతో బ్రహ్మరాత్రి కూడా ఉంటుంది. కొత్త బ్రహ్మాండం యొక్క నిర్మాణంతో పాటు పద్నాలుగు మంది మనువులు రచయించబడతారు. బ్రహ్మ పగల్లో మనువులు ఒక్కొక్కరుగా వస్తూ ఉంటారు. ప్రతి ఒక్క మనువు డెబ్బై ఒక్క చతుర్యుగాల కంటే తమ అధికారాన్ని చేస్తూ ఉంటారు. దీని లెక్క ఈ విధంగా ఉంటుంది. బ్రహ్మ యొక్క ఒక్క రోజు వెయ్యి మహాయుగాలతో సమానము. ఇందులో పద్నాలుగు మనువులు ఒక్కొక్కరు వరుసగా వస్తారు. కావున ప్రతి మనువు యొక్క జీవితకాలం వెయ్యి బై పద్నాలుగు అంటే ఆయన డెబ్బై ఒకటి పాయింట్ నలభై రెండు మహాయుగాలతో సమానముగా ఉంటారు. ఇప్పుడైతే దశాంశ సంఖ్యలు వ్యవస్థ వచ్చిన కారణం వల్ల దీన్ని లెక్కించటం సులభం అయ్యింది. కానీ ఆ కాలంలో అయితే ఇది చాలా కష్టంగా ఉండేది. ఇటువంటి లెక్క కొన్ని వందల సంవత్సరాల క్రితం కూడా కష్టంగా ఉండేది. ఎందుకంటే దశాంశ సంఖ్యా వ్యవస్థ ముందు రోమన్ సంఖ్య వ్యవస్థ నడిచేది. రోమన్ సంఖ్య వ్యవస్థలో భాగాహారం చాలా కష్టంగా ఉండేది. మీరు కూడా అటువంటిది ప్రయత్నం చేసి చూడొచ్చు. రోమన్ సంఖ్య వ్యవస్థలో భాగాహారం ఈ విధంగా ఉండేది. దీన్ని ముందుగా దశాంశ సంఖ్య వ్యవస్థగా తప్పకుండా మార్చాల్సి ఉంటూ ఉండేది. కాబట్టి నాలుగు వందల నలభై ఎనిమిది బై రెండు వందల ఇరవై నాలుగు ఈ లెక్కను చేయటం జరిగింది ఈ విధంగా. దీని ద్వారా అప్పటి కాలంలో లెక్కించడం ఎంత కష్టంగా ఉండేదో అని మనకు తెలుస్తుంది. తరువాత ఏమి చెప్పబడింది అంటే, ఎప్పుడైతే మొదటి మనువు కాలం పూర్తి అవుతుందో అప్పుడు ఒక కొత్త మనువు జన్మ జరుగుతుంది. వీరితో పాటు కొత్త ముని వంశీయులు, సప్త ఋషులు, దేవగణాలు, ఇంద్రుడు, గంధర్వులు మొదలైన వారు వచ్చి అధికారాన్ని చేస్తూ ఉంటారు.
ఎప్పుడైతే బ్రహ్మ రాత్రి వస్తుందో ఆ సమయంలోనే మొత్తం విశ్వం అందులో లీనమైపోతుంది. అనగా ఈ బ్రహ్మాండం దానిలో లీనమైపోతుంది. అప్పుడు భూగర్భలో ఉన్నటువంటి ఆత్మలు, పాతాళంలో ఉన్నటువంటి ఆత్మలు ఉన్నారనుకోండి. భూర్భువ స్వహ అంటే పాతాళము, భూమి మరియు స్వర్గం, ఈ మూడు లోకాలు బ్రహ్మ శరీరంలో ఐక్యమైపోతాయి. ఈ సమయంలోనే శేషువుని ద్వారా వచ్చిన అగ్ని రూపంలో ఉన్న భగవంతుని శక్తితో కాలిపోతుంది. అందుకని ఆ తాపముతో వ్యాకులత చెంది భృగు మొదలైన మునువులు మెహర్లోకంలోకి నుండి జనలోకానికి వెళ్ళిపోతారు. మహర్లోకం నుండి జనలోకానికి వెళ్ళిపోతారు. ఇంతలోనే ఏడు సముద్రాలు ప్రళయకాలంలో ప్రచండమైన వాయువుతో వీస్తూ ఎగసి పడుతున్న తీవ్రమైన అలలతో త్రిలోకాలను ముంచేస్తుంది. అప్పుడు ఆ జలము లోపల భగవంతుడు శేషసాయి యోగ నిద్రలో ఉంటూ పవళిస్తూ ఉంటారు. ఆ సమయంలో జనలోక నివాసులు, మునిగణాలు వారి స్థితిలో ఉంటూ ఆ యొక్క యోగ నిద్రలో ఉన్న భగవంతుణ్ణి స్తుతి చేస్తూ చేస్తూ ఉంటారు. తర్వాత బ్రహ్మ పగలు మొదలవుతూనే కొత్త జీవన కాలం మొదలవుతుంది. బ్రహ్మదేవుని ఆయువుని పరార్ధము అంటారు. శ్రీమద్ భాగవత పురాణం ప్రకారం ఇప్పటి వరకు బ్రహ్మకు బ్రహ్మాండంలో మొదటి పరార్థం ముగిసింది. రెండవ పరార్థం నడుస్తూ ఉంది. ఇది రెండు పరార్థాల కాలం. అంటే బ్రహ్మ యొక్క సంపూర్ణ జీవిత కాలం శ్రీ విష్ణువుకు ఒక్క నిమిషంతో సమానం అవుతుంది. నిమిషం గురించి మనం ఇంతకు ముందు వీడియోలో చర్చించుకున్నాం. ఇది ఒక సెకండ్ కంటే తక్కువ ఉంటుంది. జగత్తులో సమయం అనేది అన్నిటికంటే చాలా బలమైనది. కానీ సమయానికి కూడా శ్రీహరి విష్ణు కాలం యొక్క ప్రభావము ఆయన మీద పడదు. ఎటువంటి కాలం యొక్క ప్రభావం కూడా పడదు. ఇంకా ఈ అధ్యాయంలో ఏమి చెప్పబడింది అంటే, ప్రతి ఒక్క బ్రహ్మాండము ఏడు విధములైన ఆవరణలు అంటే లేయర్స్ కింద ఉంటూ ఉంటాయి. ఈ బ్రహ్మాండము ఏడు లేయర్స్ కింద ఆవరణలుగా ఉంటాయి. ఇవి బ్రహ్మాండం లోపల నుండి యాభై కోట్ల యోజనాల వరకు ఉంటుంది. ఇంత విశాలంగా ఉన్నప్పటికీ ఇది విష్ణు భావానుకూలంగా ఒక పరమాణువుతో సమానము. శ్రీహరి విష్ణు సమయానికి మరి జగత్తుకి స్వామి అయిన ఆయనని ఏమంటారు?
జగత్తు ఏలో ఏమి జరిగినా కూడా దానికి కారణం ఆయనే అంటారు. He is the cause of all causes. ఈ విధంగా ఈ అధ్యాయం సమాప్తం అవుతుంది. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరం శాంతి. శాస్త్రాల్లో.